తెలంగాణ ప్రజలు జాగృతిని అక్కున చేర్చుకున్నారని జాగృతి సీనియర్ నేత శ్రీకాంత్ గౌడ్ తెలిపారు. ప్రజలు ప్రేమాభిమానాలు ఎప్పటికీ ఉంటాయన్నారు. జాగృతి అధ్యక్షురాలు కవితను కుట్రపూరితంగా బీఆర్ఎస్ నుంచి వెళ్లగొట్టారని పేర్కొన్నారు. Harish Rao, Santosh Rao పార్టీలో కుట్రలు తెరలేపారంటున్న శ్రీకాంత్ గౌడ్ తో మా ప్రతినిధి Bharat face to face.
Kavitha గురించి అయితే కామన్గా మనం చూసినట్టయితే ఈ రోజు అయితే తను రాజీనామా చేసినట్టుగా అయితే తెలిసింది. కంప్లీట్గా అటు పార్టీ సభ్యత్వానికి అదేవిధంగా పార్టీకి కూడా రాజీనామా చేస్తూ కూడా ఈరోజు ప్రెస్ మీట్లో కూడా తను క్లియర్గా చూపించడం జరిగింది ఆ లెటర్స్ కూడా. సో ఇదంతా కూడా వెనకాల కొంతమంది నుండి మా నాన్నగారిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కూడా కల్వకుంట్ల కవిత క్లియర్గా అయితే మెన్షన్ చేసింది. అయితే ఈ నేపథ్యంలో తను నిజ నిజాలు మాట్లాడుతుంది కాబట్టి తను ప్రాపర్గా లేదు, తను లిక్కర్ స్కామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ మాట్లాడుతుంది, కావాలని చేస్తుందని చెప్పి కూడా కొన్ని విమర్శలు అయితే వచ్చాయి. సో దీనికి సంబంధించి ఈరోజు ఖరాఖండిగా తను ప్రెస్ మీట్ పెట్టి నిజ నిజాలు ఏంటి అన్న విషయాలపైన కూడా నేను చెప్తున్నానని చెప్పి కూడా తను క్లియర్గా వివరించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మనతో పాటు శ్రీకాంత్ గౌడ్ గారు ఉన్నారు, Jagruti Party అతి కీలకమైన నాయకులు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో మనం చూసినట్టయితే గత రెండు రోజుల నుంచి కూడా జరుగుతున్నట్టు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా తనను తొలగిస్తున్నట్టుగా కూడా నేను బహిష్కరిస్తున్నట్టుగా కూడా ఒక లెటర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ రోజు కవిత గారు దానికి సంబంధించి ప్రెస్ మీట్ కూడా పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టులో ఎక్కడెక్కడ అవకతవకలు జరిగి అందులో కీగా ఉన్న పర్సన్స్ ఎవరని చెప్పి కూడా వాళ్ళ పేర్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది. అదంతా పార్టీ నుంచి తీసేశారన్న బాధతో తను అలా చెప్పిందా లేకపోతే నిజంగా అదంతా జరిగింది అనుకోవచ్చా?
పార్టీ నుంచి తొలగించక ముందుకేగా ప్రెస్ మీట్ పెట్టి హరి మన Harish Rao గారి పేరు, Santosh Rao గారి పేరు తను చెప్పింది. ముఖ్యంగా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం అనేటువంటిది ఉండాలని చెప్పేసి కోరుకున్నటువంటి నాయకురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు. అంతర్గత ప్రజాస్వామ్యం అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీలో అంతరించిపోయింది, డిక్టేటర్షిప్ వచ్చింది. కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కబంధాస్తాల్లో పార్టీని చిక్కించుకొని పనిచేసేటువంటి నాయకత్వాన్ని యాక్సెస్ లేకుండా చేస్తున్నారు, కేసీఆర్ గారిని కలవకుండా చేస్తున్నారు. ఈ అంతర్గత ప్రజాస్వామ్యం కనుక పార్టీలో ఉన్నట్లయితే పార్టీ బలోపేతంగా ఉంటుంది, మరొకసారి అధికారంలోకి వస్తుంది, కేసీఆర్ గారు మరొకసారి ముఖ్యమంత్రి అవుతాడు. ఇది దీన్ని ప్రక్షాళన చేసుకోవాలని చెప్పేసి కవిత గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కోరుతున్నారు. ఆ అంతర్గత ప్రజాస్వామ్యం లేఖనే కదా కుట్రదారులు ఎవరైతే ఉన్నారో ఆమె లేఖను రిలీజ్ చేసిళ్ళు. ఈ రోజు కవిత గారిని ఫస్ట్ పర్యటనలో అమెరికా పోయి ముందు ఏమో లేఖ సంబంధించింది లీక్ ఇచ్చేసి ఆమెను బదనం చేసేటువంటి ప్రయత్నం చేసిళ్ళు. రెండవది వచ్చేసి మొన్న చిన్నబాబు సంబంధించినటువంటి ఏదైతే పునః చదువుల కోసం అమెరికా పోయి వచ్చే కంటే ముందే తెలంగాణ బొగ్గు కార్మిక సంఘానికి సంబంధించినటువంటి దాంట్లో ఆమె కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి చట్టాలను కూడా ఉల్లంఘించి జనరల్ బాడీ మీటింగ్ అనేటువంటి కండక్ట్ చేయాల్సి ఉంటుంది ఎప్పుడైనా ఏ కార్మిక సంఘం సంబంధించినటువంటి నిర్ణయాలు చేసేటప్పుడు. కనీసం బీఆర్ఎస్ పార్టీ ఆ సంబంధించినటువంటి దాని వాదాన్ని కూడా తీసుకోకుండా జనరల్ బాడీ మీటింగ్ కూడా కండక్ట్ చేయకుండా టీబీజీ కేసుకు ఉన్న ఫలంగా పది సంవత్సరాలు కార్మిక సేవ సంఘాలకు సేవలు అందించినటువంటి కవిత గారిని తొలగించడం జరిగింది. అంటే ఇక్కడే అర్థమవుతుంది స్పష్టంగా పొమ్మని లేక పొగబెట్టినటువంటి విధానం. Harish Rao గారి ట్రాప్లో ఇలా కేటీఆర్ గారు పడ్డారు. అదేవిధంగా కేసీఆర్ కూడా వాళ్ళు డైవర్ట్ చేస్తూ ఉన్నారు, కన్నబిడ్డ పైన అబండాలు వేస్తూ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ కేసీఆర్ని కూడా కనులు మూసుకుపోయే విధంగా వాళ్ళు ఒక పద్మవ్యూహాన్ని అల్లిండు అక్కడ ఉన్నటువంటి Santosh Rao గారు కావచ్చు, Harish Rao గారు కావచ్చు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు ఈ యొక్క దుర్చర్యకి ఇలా బీఆర్ఎస్ పార్టీ పాల్పడ్డది. ఎందుకంటే సుమారు ఒక ఇరవై సంవత్సరాల ప్రయాణం బీఆర్ఎస్ పార్టీతో మాకున్నది. పంతొమ్మిది సంవత్సరాలు కవిత గారు ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో కొట్లాడుకుంటూనే వచ్చిళ్ళు. కడుపులో బిడ్డను మోస్తూ కూడా తెలంగాణ సమాజం కోసం ఆలోచించినటువంటి నాయకురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణలో ఉండబడేటువంటి సబ్బండ వర్గాల యొక్క సంబంధించిన సమస్యలను ఆకలింపు చేసుకున్నటువంటి నాయకురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు.
అయితే కల్వకుంట్ల కవితను కూడా అటు లిక్కర్ స్కామ్ నుంచి వచ్చిన తర్వాత కూడా పార్టీకి దూరంగా పెట్టారు, పార్టీకి సంబంధించిన కార్యకలాపాల్లో కూడా రానివ్వట్లేదు అని చెప్పి కూడా కొన్ని వార్తలు అయితే తను చెప్పింది. అంతేకాకుండా పలుమార్లు కూడా కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి అని చెప్పి చెప్పింది, కానీ వాళ్ళ పేర్లు అయితే చెప్పలేదు. ఇప్పటికి కూడా దానికి సంబంధించి అయితే చెప్పలేదు, కానీ జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఓన్లీ కాళేశ్వరంకి సంబంధించిన ప్రాజెక్టు గురించి మాత్రమే మాట్లాడు. ఆ దయ్యాలు ఎవరు, వీళ్ళిద్దరైనా ఇంకెవరైనా ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా చెప్పారు. మొన్న జరిగిన ప్రెస్ మీట్లో కూడా దయాలు ఎవరైతే ఉన్నారో Harish Rao గారి పేరు ఉచ్చరించారు, అదేవిధంగా Santosh Rao గారి పేరు కూడా చెప్పడం జరిగింది. నేనేమంటున్నా, టూ జీ స్పెక్ట్రమ్ సంబంధించినటువంటి కుంభకోణం ఈ దేశంలో జరిగింది. టూ జీ స్పెక్ట్రమ్ సంబంధించినటువంటి కుంభకోణం జరిగినప్పుడు కూడా కనుమొల్లి అనేటువంటి ఆమె ఎవరికి తెలియదు. ఆ కుంభకోణం జరిగిన తర్వాత ఆమె జైలు జీవితం అనుభవించి వచ్చిన తర్వాత ఆమెను రిసీవ్ చేసుకునేటువంటి విధానంలో వాళ్ళ పార్టీ ఆమెను హక్కును చేర్చుకుంది. వాళ్ళ పార్టీ ఆ విమానాశ్రయం నుంచి కూడా తీసుకొచ్చి హక్కును చేసుకొని అనవసరమైనటువంటి కేసులో కనిమొళి గారిని ఇరికిచ్చిల్లని చెప్పేసి ఆ రోజున పార్టీ హక్కును చేసుకున్న రోజున కనిమొళి గారు తెలిసింది. ఈరోజు కవిత గారు ఏ తప్పు చేయలే కదా, కవిత గారు ఏ తప్పు చేయలేదు. కేసీఆర్ గారిని ఎదుర్కోలేక ఈ రోజున ఆ పార్టీ అనేటువంటి ఎదుర్కోలేక, కేసీఆర్ గారిని ఎదుర్కోలేక ఈ సంఘటన జరిగింది అనేటువంటి కూడా తెలుసు. జస్టిస్ గవాయి గారు కూడా మొన్న జరిగినటువంటి దాంట్లో ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది, కవిత గారు ఎట్లాంటి తప్పు జరగలే, యాభై వేల పేజీల ఛార్జ్ షీట్లో కూడా ఏం లేదని చెప్పేసి చెప్పిళ్ళు. ఇలా పార్టీ కోసం త్యాగం చేసిన నాయకురాలు, కేసీఆర్ గారి కోసం త్యాగం చేసినటువంటి నాయకురాలు, ఐదున్నర నెలలుగా పార్టీ సంబంధించినటువంటి దాంట్లో జైల్లో ఉండేటువంటి నాయకురాలు శ్రీమతి కవిత. అంటే త్యాగం చేసినటువంటి బిడ్డలను సస్పెండ్ చేసేటువంటి నీతి ఎక్కడిది? కడుపులో కత్తులు పెట్టుకొని కావులించుకునేటువంటి కుట్రదారులను దగ్గర పెట్టుకుంటే ఏం జరుగుతుంది? ఈ బీఆర్ఎస్ పార్టీకి రేపు అధికారం ఎట్లా వస్తుందో ఇలా మీకు మీరు అంత ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది.
ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్న కవిత రాజీనామాతో ఎక్స్ ఎమ్మెల్సీగా అయిపోతుంది. సో రాబోయే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో, బై ఎలక్షన్ లో పోటీ చేసే అవకాశం ఉందా ఇటు పార్టీ నుంచి కానీ, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా పెట్టే అవకాశం ఉందా?
ప్రస్తుతం కవిత గారు అట్లాంటి ఆలోచనలు కానీ, ఈ సంఘటన జరుగుతుందని కానీ వీటన్నిటిని ఊహించుకొని మనం ఎట్లాంటి రాజకీయాలు, ఎట్లాంటి రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలే. కవిత గారు కేసీఆర్ గారు లాంటి మేధాశక్తి ఉన్నటువంటి నాయకురాలు, అంతే గట్టికురాలు, అంతే మొండి ధైర్యం ఉన్నటువంటి నాయకురాలు, ఇంత బాధను కూడా దిగమింగుకొని ఇలా గంభీరంగా మాట్లాడినటువంటి విధానాన్ని మీరందరూ కూడా చూసిళ్ళు. రేపు రోజున భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో కూడుకున్నటువంటి ఒక వ్యవస్థ నిర్మాణం చేస్తే కార్యకర్తలకు ఏ విధంగా పనిచేస్తుంది, వాళ్ళని ఎట్లా డిస్ప్లే చేసుకుని వాళ్ళకు భాగస్వామ్యం చేయాలి ప్రభుత్వంలో, ఇవన్నీ కూడా సామాన్య కార్యకర్తను కూడా ఏ విధంగా మనం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కవిత గారు ఆ పద్ధతిలో ముందుకు పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మేధావి వర్గాలతో కూడా చర్చ చేస్తారు, విద్యార్థి సంబంధించినటువంటి, యూనివర్సిటీ సంబంధించినటువంటి, నిరుద్యోగులకు సంబంధించినటువంటి వాళ్ళతోని, మహిళలతోని, మేధావులతో అందరితో కూడా చర్చలు జరిపిన అనంతరం కవిత గారు ఒక స్పష్టమైనటువంటి నిర్ధారణకు వచ్చిన తర్వాత కవిత గారే ప్రకటిస్తారు.
కీ పాయింట్ అంటే ఓపెన్ గా మాట్లాడుకుందాం, ఎందుకంటే గతంలో కొన్ని వార్తలు కూడా వచ్చాయి. సో గతంలో వాళ్ళ నాన్నగారి కేసీఆర్కి రాసిన లేఖను కూడా కవితనే రిలీజ్ చేయించి తనకేం తెలియనట్టుగా నటించిందని చెప్పి కూడా కొంతమంది అయితే మాట్లాడారు. అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు గత్యంతరం లేనటువంటి రాజకీయ నిరుద్యోగులు ఏదో ఒకటి మురగాల కదా, అట్లయితేనే నాలుగు ఛానళ్ళు చూపెడతారు, వీడు ఒక కాంట్రవర్సీ మాట్లాడతాడు, వీనికి ఒక మైక్ పెట్టాలనేటువంటి ఆలోచన ఉంటుంది. ఒక ఉన్నతమైనటువంటి వ్యవస్థ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఒక రాజకీయ చరిష్మా ఉన్నటువంటి వ్యక్తి, ఈ తెలంగాణ సమాజం ఏడిపోయినాడ వందలాది మందిగా తరలి వచ్చి రిసీవ్ చేసుకున్నటువంటి చరిష్మా కలిగినటువంటి వ్యక్తి ఈ స్వీయ రాజకీయ అస్తిత్వం కోసం తాపత్రపడాలి అనేటువంటి ఆ పరిస్థితి కవిత గారికి ఎందుకు ఉంటుంది? ఒక ముఖ్యమంత్రి గారి, మాజీ ముఖ్యమంత్రి గారి బిడ్డ, మహోన్నత శిఖరమైనటువంటి కేసీఆర్ గారి బిడ్డ, ఆమెకి స్వీయ రాజకీయ అస్తిత్వం కోసం తండ్లాడాల్సిన పని లేదు కదా. కవిత గారు ఏడిపోయినా తండోపల తండాలుగా జనం వస్తారు. ఆ విషయం అయితే తెలంగాణ సమాజం తెలుసుగా. ఒక దశాబ్దాల కాలాలుగా తెలంగాణ సంబంధించిన బతుకమ్మని ఎత్తుకొని విశ్వపీఠం పైన నిలబెట్టేటువంటి సంస్థ మాది. ఆమెకు ఆ క్రేజ్ ఉంది జనాలలో. దాన్నితోనే ఈరోజు అభద్రత భావానికి లోనై మా కుర్చీలకు ఏడ ఎసరొస్తుందో అని చెప్పేసి ఇవాళ Harish Rao గారు ఈరోజు అట్లాంటి నిర్ణయం తీసుకున్నారని నేను అనుకుంటున్నా, అట్లాంటి కుట్రలు చేస్తున్నారని నేను అనుకుంటాను. ఇంకా నేను ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, మా ప్రొజెక్షన్ అంటే కనుక కరెక్టే కనుక అయితే మాత్రం ఎన్టీ రామారావు గారికి అల్లుడు ఎట్లయితే వెన్నుపోటు పొడిచిండో అట్లాంటి వెన్నుపోటు పొడిచేటువంటి ప్రమాదం కేసీఆర్ గారికి పొంచి ఉన్నది. మరొక బాలకృష్ణ లాగా మా కేటీఆర్ అన్న కావద్దని మేము కోరుకుంటున్నాం. మేమైతే పురంధేశ్వరులం కాము. చూసుకుంటూ ఊరుకునేటువంటి వ్యక్తి కవిత గారు గారు మరొక కలియుగ రుద్రమ, మరొక సమ్మక్క సారక్క సారక్క యొక్క ప్రతీక, సాకల వేలమ్మ యొక్క తెగువ ఉన్నటువంటి నాయకురాలు కవిత గారు. కాబట్టి మేము పురంధేశ్వరి లాగా మిగిలిపోయేటువంటి వాళ్ళం కాదు. కాబట్టి రామన్న గారు మీరు కూడా ఆలోచన చేసుకోండి, మీ పైన కూడా రేపు రోజు నా కుట్రలు జరిగితే మీరు బాలకృష్ణ లాగా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. దయచేసి అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని ఈ సందర్భం తెలియజేస్తాను.
రాబోయే రోజుల్లో కవిత గారి కార్యాచరణ ఎలా ఎలా ఉండబోతుంది?
అదే కదా ఇంతసేపు కూడా చెప్పారు కదా, కొంత మేధావులతో కొంతమంది సంబంధించినటువంటి యోగ్యులైనటువంటి వ్యక్తులందరితో కూడా కలువేడిగా చర్చలు చేసేసి కొంత మేధోమదనం చేసుకున్న తర్వాత తెలంగాణ సమాజానికి ఇక్కడ ఉండబెట్టిన వ్యాక్యూమ్ను బేస్ చేసుకొని మనం ఒక కార్యాచరణ తీసుకుంటాం అనేటువంటిది ఉన్నది. ఐదర్ అయితే అది పార్టీ నిర్ణయమే కావచ్చు, కొత్త పార్టీ నిర్మాణమే కావచ్చు, ఐదర్ అయితే ఇంకెట్లా సమాజ తెలంగాణ సమాజానికి దగ్గర అవుతాం, ప్రజా గొంతుకు ఎట్లయితాం, ప్రజా సమస్యలు ఎట్లా ముందుకు తీసుకోపోగలుగుతాం అనేటువంటిది అన్ని కూడా పరిశీలిస్తారు. సాధారణ ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి జాగృతి సంబంధించిన బిడ్డలు కూడా అనేక నియోజకవర్గాల్లో మా క్షేత్రస్థాయిలో మా కార్యకర్తలందరూ కూడా ఉన్నారు. కొంత కన్ఫ్యూజన్ అనేటువంటి ఉంటాయి. ఇప్పుడు కుల్లా కుల్లా అయిపోయినాం.
తెలంగాణ తెలంగాణ Jagruti Party రిజిస్ట్రేషన్ చేయించారని అంటున్నారు, అది నిజమేనా?
ఇప్పుడు అది ఎవరు కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదండి, రకరకాల మీడియా ఛానళ్ళు వస్తున్నట్టు ఊహాగానాలు, ఆ ఊహాగానాలు నిర్ధారణకు రావాల్సినటువంటి అవసరం అయితే లేదు.
అంటే అటు దీనికి సంబంధించి లోగోను కూడా తెలంగాణ తల్లి లోగోను కూడా అదే పెట్టుకుంటారు. అంతేకాకుండా పార్టీకి సంబంధించిన కాండ్వా కూడా సేమ్ వైట్ అండ్ గ్రీన్ తో పెడతారు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ కూడా అయిందని అయితే కొంతమంది చెప్తున్నారు.
అవన్నీ ఊహాగానాలు వస్తున్నాయి. ఏదున్నా మాకు కోర్ కమిటీ ఉన్నది, కవిత గారికి సన్నిహితంగా ఉన్నటువంటి కోర్ కమిటీ ఉంది. ఆ కోర్ కమిటీలో ఏదైతే ఎగ్జిక్యూటివ్ బాడీ ఉందో ఈసీలో చర్చించిన తర్వాత అక్కగారు కూడా స్పష్టంగా చెప్పారు, మా జాగృతి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా చర్చించి సరైన నిర్ణయాన్ని ప్రకటిస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ తొందర కూడా లేదు. ఇప్పుడు ఏదో ఎలక్షన్ ఉంది ఉరికిపోవాలి, రంగంలో దిగాలని లేదు. ముందుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా ఆ వాటి పరంగా ఎట్లాంటి కార్యాచరణ చేయాలి, ప్రజల ఆకాంక్షలు ఎట్లా నెరవేర్చించాలి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలను ఎట్లయితే చూపట్టాలి, ప్రజలలోకి ఏ విధంగా పోవాలనేటువంటి అంశాలను ముందు తీసుకుపోయే విధంగా కవిత గారు కరెక్ట్ కార్యాచరణ అతి త్వరలో ప్రకటిస్తారు.
సో చూసారు కదా, దానికి సంబంధించి అంటే కవిత గారు చెప్పిన పాయింట్స్కి సంబంధించి క్లియర్గా పాయింట్ టు పాయింట్ కూడా అటు Sreekant Goud గారు అయితే మనతో షేర్ చేసుకోవడం జరిగింది. కెమెరామెన్ మల్లేష్తో భరత్, jet news, హైదరాబాద్.